నమస్తే, ఎంహెచ్ఐ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే dengue సీజన్ గురించి. dengue సీజన్ గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే డైరెక్టర్ ఆఫ్ హెల్త్ నిన్న మొన్న ఒక విషయం చెప్పినాడు. గత నెల రోజులల్లా నాలుగు పాయింట్ నాలుగు కోట్ల మందిని పరీక్షించినాము, అందులో రెండు లక్షల యాభై ఏడు వేల మంది ఈ dengue పాజిటివ్ వచ్చినారు చెప్పినారు. ఇది ఎంత విడ్డూరం అంటే మరి వీళ్ళకి ఏ సర్వేలలో చెప్పినారో లేకపోతే ఎక్కడ రిపోర్ట్ వచ్చిందో తెలియదు. కొన్ని లక్షల మంది dengue పాజిటివ్తోని ఇబ్బంది పడుతూ ఉన్నారు. తర్వాత గవర్నమెంట్ సైడ్ ఎక్కడైనా కూడా ph సైడ్లో కానీ లేదా టీచింగ్ హాస్పిటల్ కానీ కరెక్ట్ డాక్టర్స్ లేక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఈ డాక్టర్స్ అందరినీ ప్రమోషన్ పేరు మీద పని ఉన్న కన్నము డాక్టర్స్ని తీసుకుపోయి పని లేని కాడేసి, అంటే ఎగ్జాంపుల్ చెప్తా, కొన్ని మెడికల్ కాలేజెస్ కొన్ని మెడికల్ కాలేజీలో ఎట్లా చేసినారని అంటే మొత్తం అంటే లాంగ్ స్టాండింగ్ అని చెప్పేసి తీసుకెళ్ళి అందరినీ మెడికల్ కాలేజీలలో వేసి అక్కడనేమో వర్క్ లోడ్ లేదు, డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు. వర్క్ లోడ్ ఉన్న కన్నమో డాక్టర్స్ లేరు, పేషెంట్లు ఎక్కువ ఉన్నారు. సరే, ఇది ఎంత విడ్డూరం అనేది ఏం ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇలా డాక్టర్స్ ఉన్నారు, పేషెంట్లు కూడా ఇబ్బందులకు గురి అవుతున్నాడు. ఈ ఇబ్బందులకు గురయ్యే క్రమంలో ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎక్కువ పోతున్నారు జనం. ప్రైవేట్ హాస్పిటల్లో చూస్తున్నాం కదా మనం ఈ dengue సీజన్లల్లో ఎంతమంది చనిపోతున్నారు, ఎన్ని మీడియాలలో వచ్చినా కూడా ప్రభుత్వం మాత్రం మేము చాలా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. నిన్న హెల్త్ మినిస్టర్ ఏమన్నాడంటే దానికి సపరేటు ఒక సిస్టమ్ ఏర్పాటు చేయండి, టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయండి, దాని కొరకు మీరు బాగా సర్వీస్ ఇవ్వండి. సర్వీస్ ఇవ్వాల్సిన పర్సన్ మా డాక్టర్స్ లేరు, మీరు టోల్ ఫ్రీ పెడుతుంది, దానికి సపరేట్ ఒక వింగ్ పెట్టినా దానివల్ల యూజ్ ఏమవుతుంది? సో ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు నిజంగా నేను చెప్తున్నాను, విలేజ్లలో కానీ లేదంటే మండలాలలో కానీ డాక్టర్స్ అనే సర్వీసు నిజంగా ఇప్పుడు ఇస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు నిజంగా సర్వీస్ ఇచ్చేటోళ్ళు ఎవరే అంటే ఆర్ఎంపీలు, పిఎంపీలే. ఇప్పుడు ఆ ఉన్న జ్వరానికి గోలో లేకపోతే ఇంజక్షను ఏదో ఒకటి ఇవ్వడానికి మాత్రం ఆర్ఎంపీలు, పిఎంపీలే ఇస్తున్నారు. దీన్ని మరి ఈ గవర్నమెంట్ డాక్టర్స్ కానీ, ఐఎంఏ కానీ, లేకపోతే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కానీ, మరి ఇన్ని తప్పులు జరుగుతుంటే గవర్నమెంట్ ఎందుకు అడగకుండా ఊరుకుంటున్నది? ఎందుకంటే ప్రమోషన్ పేరు మీద కొంతమంది డాక్టర్స్ని షిఫ్ట్ చేసినారు. పోనీ ఆ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన డాక్టర్స్ ఎవరైతే ఉంటారో మరి వాళ్ళని మిగతా వాళ్ళని ఇక్కడ రిప్లేస్ చేయాలి. రిప్లేస్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ వర్క్ లోడ్ ఉన్న కాడ అందరూ అంటే ఇండైరెక్ట్గా గవర్నమెంట్ ప్రైవేట్కి పొమ్మని చెప్తుందా, లేకపోతే ఈ డాక్టర్స్ అందరు కలిసి ప్రైవేట్లోనే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే గవర్నమెంట్లో జాయిన్ కావట్లేదా, ఏమి అర్థం కావట్లేదు. దీన్ని క్లియర్గా మాట్లాడడానికి ఈ ప్రజల దగ్గర ఏమి ఓపిక లేదు. ఫస్ట్ ప్రజలు ఏంటంటే ఎప్పుడు చూసినా మాకు ఈ ఈ ఈ పద్ధతులు అంటే సర్వీస్ అందట్లేదు కాబట్టి మేము గవర్నమెంట్కి వెళ్ళామని అంటారు. గవర్నమెంట్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటే అలా డాక్టర్స్ లేరు, పోనీ ట్యాబ్లెట్స్ లేవు, పోనీ అక్కడ ఉన్నటువంటి సర్వీస్ బాగాలేదు. సో ఇప్పుడు గవర్నమెంట్ వేల కోట్లు ఖర్చు పెడుతున్నటువంటి క్రమంలో ప్రైవేటుకు వెళ్ళాల్సినటువంటి పేషెంట్లు ఆడ ఖర్చుల పాలవుతున్నారు. అంటే డబ్బు ఇటు గవర్నమెంట్ తరఫున డబ్బులు వృధా అవుతున్నాయి, సైమల్టేనియస్గా ప్రైవేట్లో ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చింది ప్రజలు. సో ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం కానీ లేదా దానికి సంబంధించినటువంటి అధికారులు మరి ఏం చేస్తున్నట్టు? కాకపోతే ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తారు, మేము dengue కు బాగా చేస్తున్నాము, dengue కొరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినాం. ఇది రొటీన్ లైఫ్, గత డెబ్బై ఐదేళ్ల నుంచి చెప్పే ముచ్చట్లే చెప్తున్నారు. కానీ నిజంగా మాత్రం సర్వీస్ చేయడానికి లేరు. ఈ సర్వీసు కనుక ఈ టైంలో అదే నేను అడుగుతున్నా, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు కూడా దోసుకుంటున్నారు అనే వర్డ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ దోసుకుంటలేము అని కనుక ఈ వీడియోలో చూసి ఎవరైనా స్పందిస్తే నేను మాట్లాడగలుగుతా. ఎందుకంటే ఒక రోజు ఐసీలో పెట్టడం, ప్లేట్లెట్ తగ్గిన అనడం, లేకపోతే dengue లో రిస్క్ ఉంది అనడం, దానివల్ల పేషెంట్లు భయభ్రాంతులకు గురయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళకి ఎంత డబ్బు నష్టపోతున్నారు, ఎంత డబ్బు ఖర్చు అవుతున్నది అనేది ఇప్పుడు అందరూ ఆలోచించి దీని మీద మాట్లాడాలి. కష్టం వచ్చింది. ఇప్పుడు దాదాపు వైరల్ ఫీవర్స్ అనేది అంతటా ఉంది, అందులో dengue గురించి చచ్చిపోతున్నారు అని చెప్తున్నారు. ఆ చనిపోయే క్రమంలో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోలేదని గవర్నమెంట్ దగ్గర లెక్క కూడా లేదు. సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే, నిజంగానే డిఎంహెచ్ వాళ్ళందరూ ప్రైమరీ హెల్త్ సెంటర్లల్లో ఓపీడీలు కరెక్ట్ చూడమనండి, కావాల్సిన టెస్టులు చేయమనండి, కావాల్సిన ట్రీట్మెంట్ చేయమనండి. ఎందుకంటే ఓపీలు మీకు మార్నింగ్ మరి నైన్ టు ఫోర్ ఉండాలన్నా టెన్ టు ఫోర్ ఉండాలన్నా అనేది డిఎంహెచ్ వాళ్ళు చెప్పాలి. అక్కడ డాక్టర్ ఉండడు, డాక్టర్ ఉంటే స్టాఫ్ ఉండరు, స్టాఫ్ డాక్టర్ ఉంటే మెడిసిన్స్ ఉండవు. ఇవన్నీ ఇబ్బందులే కదా. ఇవన్నీ ఎట్లయితాయి? వీటికి అన్నిటికీ మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది మాత్రం ఇప్పటి వరకు కూడా రూట్ మ్యాప్ లేదు గవర్నమెంట్ దగ్గర. ఎందుకంటే ప్రైవేట్లో పోతే ఎంత నీట్గా అవుతుంది, గవర్నమెంట్లో పోతే ఎంత రిస్క్ అవుతున్నది అనేది ఈ ఆప్షన్ చూడాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏజెన్సీలు ఇచ్చినారు, అవుట్సోర్స్ ఏజెన్సీలు, ఏది మెయింటెనెన్స్ కొరకి, హౌస్ కీపింగ్ కావచ్చు, వార్డ్ బాయ్లు కావచ్చు, లేకపోతే సెక్యూరిటీ కావచ్చు. ఎక్కడ పోయినా, ఇవాళ నేను గాంధీ హాస్పిటల్కి పోయినా కదా హైదరాబాద్లో, కంపు కొడుతున్నది హాస్పిటల్, పేషెంట్లు మాత్రం కిటకిటలాడుతున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే డాక్టర్స్ వరకు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, కానీ మిగతాదంతా ఆడ చేయాల్సినటువంటి స్టాఫ్ హౌస్ కీపింగ్ అని కావచ్చు, లేకపోతే శానిటేషన్ వర్క్ వాళ్ళు కావచ్చు, లేకపోతే సెక్యూరిటీ వాళ్ళు కావచ్చు, లేకపోతే వార్డ్ బాయ్లు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ డ్యూటీని సక్రమంగా చేయాలి. ఆ సక్రమంగా చేయకపోవడం వల్ల ఆ కంపు కొట్టే ప్లేస్కి జనాలు పోవడానికి ఇబ్బందిగా పడుతున్నారు. కష్టమో నష్టమో ఇంతకుముందు కొంతమంది డాక్టర్లు చెప్పినట్టు పొలం అమ్మో లేకపోతే బంగారం అమ్ముకోనో మనిషి బ్రతకాల కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళకుండా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం బాగా ఘనంగా చెప్పుకుంటున్నాం కదా, మన దగ్గర మొత్తం ముప్పై మూడు మెడికల్ కాలేజీలు మొన్న వాటితో నలభై నాలుగు వచ్చినాయి కొత్త వాటితోని. నలభై మెడికల్ కాలేజీలు ఉన్నాయి. నలభై మెడికల్ కాలేజీలో ఎంత వర్క్ లోడ్ ఉంది, ఎంతమంది పేషెంట్లను చూస్తున్నాం, ఎంత ఐపీ ఉంది అని మాత్రం పర్టికులర్స్ ఇయర్ వీళ్ళు. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు అయితేనేమో వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తారు. తర్వాత ఇక్కడ ఏ డ్యూటీలో ఎవరు ఉంటారు, ఏ డ్యూటీలో ఎవరు ఉండరు అనేది కానీ రోస్టర్ కూడా పద్ధతిగా లేదు. తర్వాత ఇవన్నీ పద్ధతిగా ఉన్న డాక్టర్స్ లేరు ఇప్పుడు ఆడ ప్రస్తుతానికి. ప్రతి హాస్పిటల్లో ట్రాన్స్ఫర్స్ అయ్యి స్టాఫ్ లేకుండా, స్టాఫ్ నర్సులు లేకుండా, డాక్టర్స్ లేకుండా ఈ టైంలో అసలు ట్రాన్స్ఫర్లే చేయకూడదు. ఆ చేసే టైంలో ఈ వైరల్ ఫీవర్లో దీన్ని ఎవరు అరికడతారు? ప్రజలు వాళ్ళ ఆస్తులని కరగబెట్టుకొని వాళ్ళు అప్పుల పాలయ్యి వాళ్ళు ఆరోగ్యం కాపాడుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇది ఇప్పుడు గవర్నమెంట్ కోరుకునేది ఇదేనా? ప్రజలు అప్పుల పాలు కావాలి, ఆస్తులు కరగదీయాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలి. అలా గవర్నమెంట్ మేము బాగా చేస్తున్నాం బాగా చేస్తున్నాం అని చెప్తుంది. ఇదే కదా బాగా చేసేది. అంటే ఇప్పుడు నేను చెప్పుకోవాల్సింది అదే. ఇక ప్రజలు ఆస్తులు అమ్ముకోవాలా, అప్పుల పాలు కావాలా, ప్రాణాన్ని కాపాడుకోవాలి. ఒక ఒక వింగ్ వచ్చేమో ఆర్ఎంపీ డాక్టర్ దొంగలు లంగలు అని చెప్తారు. అదే ప్రైవేట్ హాస్పిటల్ అయినా మాత్రం ఏం మాట్లాడరు. లక్షల లక్షలు దోస్తున్నారు. అసలు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఆర్ఎంపీల గురించే మాట్లాడకూడదు. తెలంగాణ మెడికల్ యాక్టివిటీస్ ఏంది అని అంటే ఓన్లీ అలోపతి డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారు, వాళ్ళు ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం ఎంత బిల్స్ వేయాలి, ఏం వేయాలి, వాళ్ళ రూల్స్ ఏంది, వాళ్ళ పద్ధతులు ఏంది, వాళ్ళు ఏది అతిక్రమిస్తారు, నిజంగా ట్రీట్మెంట్ చేస్తారా లేకపోతే క్రియేట్ చేసి ట్రీట్మెంట్ చేస్తారా. మొన్న ఆల్రెడీ ఎక్కడో వచ్చింది కదా, ఎయిటీ సెవెన్ పర్సెంట్ సర్జరీస్ లేకపోతే ఏదో fifty seven percent surgeries fake surgeries చేస్తున్నారని ఒక సర్వేలో చెప్తా ఉన్నారు. మరి దీనికి ఎవరు ఏం మాట్లాడట్లే కదా. మాకు రైట్స్ కావాలని అంటున్నారు. మీ రైట్స్ కొట్లాడుకోండి, కానీ సర్వీస్ చేసి కొట్లాడుకోండి. ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో మీకు ఏం కావాలన్నా గవర్నమెంట్తో నడుపుకోండి, కానీ పేషెంట్లకు మాత్రం సర్వీస్ చేయడానికి అందరూ అన్ని రకాల డాక్టర్లు సాయం చేయాలి. అది చేయకుండా ప్రజలు ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలయ్యి, ప్రజలు ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలయ్యి రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. తర్వాత ప్రజలు కూడా ఇక్కడ బుద్ధి లేదని చెప్పుకోవాలి. ప్రతిదానికి గవర్నమెంట్ రేషన్ బియ్యం కావాలా, లేదంటే గవర్నమెంట్కు ఫ్రీగా వచ్చే రెండు వేలు మూడు వేలు కావాలి. అది రాలేదంటే పెద్ద గగ్గోలు పెడతాడు. ఆ రెండు వేలు మూడు వేలకు ఆశపడే బదులు ఇక్కడ ఒక్క రోజుకి ఇరవై వేలు ముప్పై వేలు వస్తున్నాయి కదా, పది నెలల పదిహేను నెలల రెండు వేల రూపాయలు వేసుకుంటే ముప్పై వేలు అవుతాయి పదిహేను నెలలకు. ఇక్కడ ఒక్క రోజులో ఖర్చు అవుతున్నాయి కదా. దీని మీద దయచేసి చెప్తున్నా ప్రజలకు, ఇది ఇప్పటిదాకా ఓన్లీ మెడికల్ రిలేటెడ్గా చూసినారు, ఇప్పుడు అందరు చూడండి, ప్రజలు కూడా చెప్తున్నా, యువతకు కూడా చెప్తున్నా, ఈ విషయాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళండి. మన హెల్త్ ఇండియా ఎప్పుడు హెల్త్ రిలేటెడ్గా నేను హెల్త్ బాగా అందరికీ అందుబాటులో వైద్యం అనే దాని మీద నేను వచ్చినాను. నేను పెట్టుకున్న క్యాప్షన్ కూడా జై జవాన్ జై కిసాన్ జై ఆరోగ్యం. ఎందుకంటే ఈ మూడు డిపార్ట్మెంట్లు పద్ధతిగా ఉంటేనే అన్ని పద్ధతిగా ఉంటాయి. దయచేసి దీని కొరకు మీరు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, గవర్నమెంట్ని అడుగుతారా లేకపోతే రాజకీయ నాయకులను అడుగుతారా? ప్రజలకి అందుబాటులో వైద్యం కొరకు దయచేసి దీని మీద కామెంట్లు పెట్టండి. ఆర్ఎంపీలు పిఎంపీలారా, మీరు చేసే సర్వీస్ కూడా నేను కూడా కొన్ని ఏరియాలలో చూస్తున్నా, తప్పని పరిస్థితిలో మీరు కూడా చేస్తున్నారు, దానికి కూడా నేనేం ఇబ్బంది పడట్లేదు. కొంతమంది డాక్టర్లు దొంగలు లంగలన్నంత మాత్రమే కాదు, ఇప్పుడు ప్రజలకు సేవ చేయడానికి అందరూ ముందుకు రండి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చెప్తున్నా నేను, అన్ని రకాలు సంపాదించుకోవాలి, డబ్బే కాదు కదా ప్రాధాన్యం, కొంత తగ్గియండి బిల్స్. వాళ్ళ ఐసీయూలో జాయిన్ అయినా లేకపోతే ఐపీలో రూమ్లో జాయిన్ అయినా లేకపోతే ఇన్ వార్డు జాయిన్ అయినా వాళ్ళకి మీకు సాయం ఎంత సాయం చేయండి ఇప్పుడు. ఎందుకంటే ప్రతి హాస్పిటల్లో కూడా జనాలు ఉన్నారు, డయాగ్నోస్టిక్స్లో కూడా వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి. దయచేసి చెప్తున్నా, ప్రజలు అప్పులపాలు కావద్దు, తర్వాత ఆస్తులు అమ్ముకోవద్దు, ఆరోగ్యం కాపాడుకోవాలంటే మాత్రం ప్రభుత్వం మీద ప్రభుత్వం గురించి తెలిసేటట్టు అందరు ఈ వీడియో చూసి దయచేసి షేర్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి, కామెంట్ చేయండి. నేనేం మాట్లాడుతున్నా, నేను తప్పు మాట్లాడుతున్నా, నా ఉప్పు మాట్లాడుతున్నా. Thank you అండి, thank you.